Kurnool జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి బెంగుళూరు వెళ్తున్న ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగాయి. కర్నూలు శివారు చిన్నటేకూరు జాతీయ రహదారి 44పై శుక్రవారం తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో ఇద్దరు డ్రైవర్లు, మరో ఇద్దరు సిబ్బంది, సుమారు 40 మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. వీరిలో కొంతమంది సజీవ దహనం కాగా మరికొంతమంది స్వల్పగాయాలతో బయటపడ్డారని తెలుస్తోంది. డ్రైవర్లలో ఒకరు పరారుగా, మరొకరు పోలీసుల అదుపులో ఉన్నారు. బస్సు బైకును బలంగా ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు సమాచారం. బస్సు ఢీకొన్న తర్వాత ద్విచక్ర వాహనదారుడు కింద పడిపోయారు. బైక్ మాత్రం బస్సు కిందకు చొచ్చుకుపోయినట్లు తెలుస్తోంది. ఈ సమయంలో బైక్లోని పెట్రోల్ లీక్ అవడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగినట్లు సమాచారం. ప్రమాద సమయంలో గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులు తేరుకొని హాహాకారాలు చేస్తూ కొంతమంది బయటకు పడగా మరికొంతమంది మంటల్లో చిక్కుకున్నారు. పోలీసులకు సమాచారం రావడంతో హుటాహుటిన అక్కడికి వెళ్లి సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని కర్నూలు జిల్లా సర్వజనాసుపత్రికి తరలించారు.